MMS farming రైతు అందరికీ నమస్కారం. ఈరోజు మేము మా చిక్కుడు తోటకి ప్యూర్ ఆర్గానిక్ వేలో మేము మందులు పిచికారీ చేయాలనుకుంటున్నాం. అయితే చూడండి, నికితా హిల్స్ వారి అమృతు, పవరు, షేని, గ్రోవెల్ ఈ మందులు మేము పిచికారీ చేయదలుచుకున్నాం. అందులోనూ మళ్ళా ఆర్గానిక్లా ఈ టర్మినేటర్ అనేది పురుగుకు బాగా పనిచేస్తుంది. ఎవరైనా సరే చిక్కుడు వేసుకున్న ప్రతి రైతు సోదరులందరూ ఈ టర్మినేటర్ కానీ ఈ ప్యూర్ ఆర్గానిక్ వల్ల మేమైతే పిచికారీ చేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇదిగోండి పురుగు అనేది ఇలా తింటుంది. కాబట్టి దీనికి మేము ఈ షణ్ముఖ వారి టర్మినేటర్ అనే మందు పిచికారీ చేస్తున్నాం. తర్వాత మొక్క ఎదుగుదలకు గ్రోత్ రావడానికి ఈ మందు అమృతు, పవరు, షేని, గ్రోవెల్ ఈ నాలుగు మందులు నికితా హిల్స్ వారి మందులు పిచికారీ చేస్తున్నాం. ఎందుకంటే మేము ఆర్గానిక్ రోడ్లోనే చేస్తున్నాం. చూడండి, మేము పెట్టినాం, ఎకరన్నర అంత పెట్టినాం. మా మొక్క ఇప్పటికీ ఇవాళకి 15 రోజుల మొక్క ఉంది ఇది. అయితే పురుగు ఉన్నది కాబట్టి అందుకు ఈ మందులు పిచికారీ చేస్తున్నాం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.
బాజు కదా అన్న?
లాల్ దవా.